శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. వైకుంఠ ఏకాదశి, ముక్కు ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం. మనకి ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, బహుళపక్షంలో ఒక ఏకాదశి. మాసానికి రెండు, పన్నెండు రోజులు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసం వస్తే ఇంకా రెండు ఏకాదశులు, అంటే ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఏకాదశి అనేటువంటి పేరే చాలా విశేషమైనటువంటిది. ఎప్పుడు ఏకాదశికి ఉపవాసం ఉండి, అంటే ఏకాదశి వ్రతం చేసే వాళ్ళందరూ దశమి రోజే ఉపవాసం మొదలు పెడతారు. రాత్రికి ఆ రోజు అల్పాహారం తీసుకుని ఉండి ఏకాదశి అంతా అసలు ఆహారం తీసుకోకుండా ద్వాదశి రోజు ఆహారం తీసుకుంటారు. మనకి ఏకాదశి వ్రతం అనగానే గుర్తొచ్చేది అంబరీషోపాఖ్యానం. అంబరీషుడు గుర్తొస్తాడు. అలా ఏకాదశి వ్రతాన్ని చక్కగా ఆచరించినటువంటి వ్యక్తి అంబరీషుడు. ఆ కథని మనం తెలుసుకునే ఉంటాం. ఇప్పుడు ఏకాదశి, ముక్కోటి ఏకాదశి చాలా విశిష్టమైనటువంటిది. ముక్కోటి దేవతలు అనుగ్రహిస్తారు. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం, అంటే స్వామిని ఉత్తర ద్వారంలో కుండా మనం పల్లకీలో తీసుకువెళ్ళి స్వామితో పాటు మనం కూడా ఉత్తర ద్వారంలో నుంచి నడిచి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుంటాం. ఏకాదశి వ్రతం చేస్తేట మనకి ఏం కలుగుతుంది అంటే, మరణం దగ్గరకు వచ్చేటప్పుడు మనం భోజనాన్ని స్వీకరించలేం, ఆహారాన్ని తీసుకోలేం. దానికి ముందుగా సన్నద్ధమైనట్టు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి అనుభవం ఉంటుందో, ఇప్పుడు ఏకాదశి వ్రతం చేయడం వల్ల ఆ అనుభవాన్ని మనం ముందే మన శరీరాన్ని సన్నద్ధం చేయగలుగుతాం. అది ఒక కారణం. తర్వాత ఎప్పుడు కూడా మాసంలో కనీసం ఒకటి రెండు సార్లు ఆహారం లేకుండా ఉండడం వల్ల శరీరానికి ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ ఇంకా పెరుగుతుంది, వ్యర్థ పదార్థాలన్నీ నశిస్తాయి. అందుకని తప్పనిసరిగా ఉపవాసం చేయమంటారు. ఇంకొకటి, ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం అని. ఉప అంటే సమీపము, వాసము అంటే ఉండడము. సమీపంగా ఉండాలి. ఎవరికి సమీపంగా ఉండాలి? భగవంతునికి సమీపంగా ఉండాలి. అది ఉపవాసంలో ఉన్నటువంటి అర్థం. ఏకాదశి వ్రతం కూడా అలాంటిది. ఏకాదశి నామ అను శబ్దం, ఏకాదశి అనేటువంటి శబ్దాన్ని ఆకర్ణించిన చాలు, వింటే చాలుట అత్యంత వ్యాకుల చిత్తుల గుజు. ఎవరు వ్యాకుల చిత్తులు అవుతారు? కింకరులు, యమ కింకరులు. యమకింకరులు మన దగ్గరికి రావడానికి కూడా భయపడతారట, అంత వ్యాకులత చెందుతారట ఆ ఏకాదశి అనేటువంటి పదం వింటేనే. అలాంటిది ఏకాదశిని ఆచరిస్తే మనకి ఇంకా ఎంత మంచి ముక్తి కలుగుతుందో ఏకాదశి వల్ల తెలుస్తుంది. అందుకే ప్రతి ఏకాదశి మనం చేయలేకపోయినా కనీసం ముక్కోటి ఏకాదశి రోజైనా తప్పకుండా మనం ఉపవాసాన్ని ఆచరించి ఏకాదశి వ్రతాన్ని చేసి ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుని స్వామివారితో కలిసి ఉత్తర ద్వారం గుండా వెళ్ళి నమస్కరించుకోవాలి. కొన్ని దేవాలయాలు ఉత్తర ద్వారంలోనే ఉత్తరాభిముఖంగానే స్వామి ఉంటారు. ఇక్కడ ఏలూరులో అయితే చెన్నకేశవ స్వామి ఉత్తర ద్వారంగానే ఉంటారు, నిత్య వైకుంఠం అలాంటి ఆలయాలు ఉంటాయి. కనుక ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేది ఈ రోజు చాలా విశిష్టం. ఏకాదశి విశిష్టత ఏమిటి అంటే బ్రహ్మగారు చాలా చక్కగా సృష్టి చేయమని వేదాలు ఇచ్చారట భగవాన్ విష్ణుమూర్తి. ఆయన నాభి కమలంలో నుంచి ఉద్భవించినటువంటి విష్ణుమూర్తికి బ్రహ్మగారుకి ఇచ్చి వేదాలను ఇచ్చి సృష్టి చేయని ఆయన అన్నట్ట. అయితే ఈయన అప్పుడే వచ్చారు కదా, కొంచెం అప్రమత్తంగా ఉన్నారు. ఈయనకంటే ముందుగానే ఆ విష్ణువు చెవులో నుంచి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు వచ్చారు. వాళ్ళు కాస్త ఈ వేదాల్ని ఎత్తుకెళ్లారు. ఆ వేదాల్ని మళ్ళీ స్వామివారు తీసుకురావడానికని వాళ్ళని ఏం వరం కావాలో కోరుకోండి అంటే, మీరు మాకు వరం ఇచ్చేదేంటి, మేమే మీకు వరం ఇస్తామన్నారు. సరే, ఏం వరం అంటే వేదాలను ఇమ్మన్నారు, ఇచ్చారు. కానీ అలా ఈజీగా ఏమి ఇచ్చేయలేదు, చాలా కష్టంగా యుద్ధం చేశారు. వాళ్ళు సంవత్సరానికి ఒకళ్ళు యుద్ధం చేసేవాళ్ళు, స్వామివారు నిరంతరం యుద్ధం చేసేవారు. మధు ఒకసారి, కైటభుడు ఒకసారి. అలా యుద్ధం చేస్తూ ఉండటం కారణంగా అలసిపోయి విష్ణుమూర్తి పడుకున్నటువంటి సమయంలో వాళ్ళు మళ్ళీ నేను ఆ సమయంలో ఏం చేశారు, ఈయన మీకేం కావాలి వరం కోరుకోమంటే, నువ్వు ఓడిపోయిన వాడి మాకు వరం ఏమిటి, మేమే మీకు వరం ఇస్తాం, ఏం కావాలో కోరుకోమంటే ఆ వేదాలను తీసుకొచ్చి ఇమ్మంటే వేదాలని ఇవ్వడం, మధుకైటబుల్ని చక్కగా ఉత్తర ద్వార దర్శనం అంటే వాళ్ళ యొక్క యుద్ధ నైపుణ్యానికి వాళ్ళు అవిశ్రాంతంగా యుద్ధం చేసినందుకు స్వామివారికి కూడా ఆశ్చర్యం కలిగి వీళ్ళకి ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో వారిని ఉత్తర ద్వారంలో కూడా వైకుంఠంలోకి మరి డైరెక్ట్గా తీసుకెళ్లారు, రాక్షసులు కదా, అందుకని వీళ్ళని ఏం చేయాలి అని ఉత్తర ద్వారం నుంచి తీసుకెళ్లారు అనేటువంటిది ఒక కథ ఉంది. ఉత్తర ద్వారం నుంచి తీసుకెళ్తే వారు ఇరువురు ఆ ఉత్తర ఆ వైకుంఠాన్ని చూసి ఆశ్చర్యపోయి, స్వామి ఎంతటి భాగ్యాన్ని మాకు కలిగించావు, కనుక ఈ ఉత్తర ద్వారంలోంచి ఎవరు చూసినా వారికి ఆ రోజు ఆ భాగ్యాన్ని కలిగించమనేటువంటి వరాన్ని కోరుకున్నారు. అందుకని మనందరం కూడా ఉత్తర ద్వార దర్శనం చేయడంలో ఈ నిక్షిప్తమైనటువంటి విషయం ఇది. అలాగే ఇంకా రుక్మాంగదుడు అనేటువంటి ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆ రాజు కూడా ఏకాదశి వ్రతం చేసేవాడు. కానీ ఒక స్త్రీ కారణంగా ఆయన ఏకాద ఆవిడ అడుగుతుందనమాట, ఏకాదశి వ్రతం మానేస్తావా, నీ కుమారుణ్ణి చంపేసుకుంటావా అని.
ఆయన కుమారుణ్ణి చంపుకోవడానికి సిద్ధపడతాడు, ఏకాదశి వ్రతాన్ని మాత్రం మాననంటాడు ఈ రుక్మాంగదుడు అనేటువంటి రాజు. ఇంకా విషయం చెప్పుకోవాలంటే ఏకాదశి వ్రతం చేసేటప్పుడు అసలు ఏమి నిర్జల ఉపవాసం అంటారు దీన్ని. అంటే నీరు కూడా స్వీకరించకుండా ఏ ఏకాదశులు చేస్తారు. అంటే ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్కలాగా చేస్తూ ఉండాలి. ఈ నిర్జల ఏకాదశి అంటే కనీసం నీరు కూడా తీసుకోకూడదు. అసలు ఎప్పుడు కూడా అలా చేయటం ఉత్తమే, కానీ మన శరీరం నిలబడాలి. మనం ఆరాధన చేసుకోవాలి అంటే మన శరీరం నిలబడాలి. అందుకని శరీరం నిలబడేలాగా ఆహారాన్ని తీసుకుంటూ ఏకాదశి ఉపవాసం చేయాలి. తప్పకుండా ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. భీముడు ఒకసారి ఏకాదశి వ్రతం ఈయన బద్రీనాథ్ వెళ్ళారు. అక్కడ నారాయణుడు చెప్పాడు కృష్ణుడు, నువ్వు వెళ్ళి ఏకాదశి వ్రతం చేయమని చెప్తే ఏకాదశి వ్రతం చేస్తున్నాడు. అక్కడికి శివుడు కూడా వచ్చాడు. అయితే ఆయన ఏం చెప్పారు, ఏకాదశి వ్రతం చేయమన్నారు ఆయన కూడా. అలాగే కానీ స్వామి ఆకలేస్తే నీకు ఏదైనా ఇబ్బంది కలిగితే నన్ను పిలవమన్నారు ఈయన శివ భగవానుడు. అప్పుడు కొంత భీముడికి అసలే ఆకలి ఎక్కువ, అందుకని భీముడు ఏం చేశాడు, కొంచెం సమయం గడిచింది, ఆకలి వేసింది, వెంటనే ఆయన శివ అని పిలిచారు. శివ వచ్చాడు, ఏంటి అంటే ఆకలి వేస్తుంది, అయితే కొంచెం పాలు తీసుకోమన్నారు. సరే పాలు తీసుకోమన్నారుగా, పాలు తాగారు. తినడం వల్ల ఇంకా ఆకలి పెరుగుతుంది, ఇంకా ఆకలి పెరిగింది. మళ్ళీ శివ శివ అని మళ్ళీ పిలిచారు. ఎప్పుడైతే అలా పిలిచారో మళ్ళీ ఆయన వచ్చారు. ఏంటి భీమా అంటే నాకు ఇంకా ఆకలిస్తుంది, అయితే కొంచెం పళ్ళు తీసుకోమన్నారు. తీసుకున్నారు. మళ్ళీ కొంత సమయం గడిచింది, మళ్ళీ శివ శివ అని పిలిచారు. ఏంటి భీమా అన్నారు. ఏమి లేదు స్వామి, ఆకలి ఇంకా ఎక్కువగా ఇస్తుంది, అయితే అన్నాన్ని భిన్నం చేసి తీసుకోమన్నారు. అన్నం అంటే బియ్యాన్ని బియ్యాన్ని ఏం చేయాలి, రవ్వలా చేసి దానిలో పప్పు కానీ ఎలాంటివి వేయకుండా, ఏకాదశి రోజు పప్పు తినరాదు ఏకాదశి రోజు, అందుకని ఆ పప్పు అలాంటివి ఏమి పోపు వేసుకోకుండా ఉత్తిగా ఆ రవ్వను వండుకొని తినమని చెప్పారు. అలా చేశారు. అలా ఏకాదశి ఉప ఉపవాసాన్ని పూర్తి చేసి తర్వాత ద్వాదశి పారాయణ కూడా చేసుకున్నారు. అంటే శరీరాన్ని నిలబెట్టుకోవడానికి మనం ఆహారాన్ని తీసుకోవచ్చు. అది వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిని అనుసరించి స్వామివారికి చేయవలసినటువంటిది. ఉపవాసం అంటే దగ్గరగా ఉండడం, స్వామికి దగ్గరగా ఉండాలి. ఆ రోజంతా నారాయణ నామస్మరణ చేయడం, తెల్లవార్లు చక్కగా మేలుకోవడం. మనం తెల్లవార్లు మేలుకొని ఉండాలి ఏకాదశి వ్రతానికి. అలాగే ఎప్పుడెప్పుడు ఇలా చేయాలంటే గోకులాష్టమికి రాత్రంతా మేలుకొని ఉండి హరినామం స్మరించాలి. మహాశివరాత్రి రోజు, శ్రీరామనవమి రోజు కూడా ఈ మూడు పర్వదినాల్లో ఏకాదశి రోజు రాత్రి అంతా జాగరణ కూడా చేయాలి తప్పకుండా. జాగరణ చేసి ఉదయాన్నే చక్కగా పూజాది కార్యక్రమాలు చేసుకొని ద్వాదశి వచ్చిన తర్వాత ఆహారాన్ని స్వీకరించాలి. అది ఏకాదశి యొక్క వైశిష్ట్యం. ఈ వైకుంఠ ఏకాదశిని కూడా మనం అంతే చక్కగా ఆచరించి ముక్కోటి ఏకాదశి రోజు నారాయణుణ్ణి దర్శించుకొని ఉత్తర ద్వారం గుండా స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం. ధన్యవాదములు.